హలో ఫ్రెండ్స్, జొన్న పేలాల పిండి కోసం నేను ఇక్కడ తెల్ల జొన్నలు తీసుకున్నాను. ఒక కప్పు తెల్ల జొన్నల్ని తీసుకొని రెండుసార్లు వాష్ చేసుకున్నాను. ఒక కప్పు తెల్ల జొన్నలకి మూడు కప్పులు నీళ్ళు అనేది యాడ్ చేసుకొని పొయ్యి మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చిన దాకా ఉడికించుకోవాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. వాటర్ లేకుండా స్ట్రెయిన్ చేసుకున్న దాన్ని రెండు గంటల పాటు ఎండలో కానీ ఇలా ఫ్యాన్ కింద కానీ పెట్టుకొని ఆరపెట్టుకోవాలి. అప్పుడు అది డ్రై అయిపోతుంది. అలా డ్రై అయిపోయిన జొన్నల్ని ఒక డ్రై ప్యాన్ తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని వాటిని పాప్కార్న్ లాగా వేయించుకోవాలండి. తెల్ల జొన్నలతోటి ఇలా పాప్కార్న్ లాగా వస్తాయి. రెండు మూడు నిమిషాల తర్వాత వచ్చే ఈ పాప్కార్న్ని మనము పేలాల పిండికి రెడీ చేసుకుందాము. మనం ఈ తెల్ల జొన్నలతోటి చేసే పేలాల పిండి కోసం ఒక కప్పు పే పేలాలు తీసుకున్నాను. దానికి రెండు టీ స్పూన్లు అనేది ఎండు కొబ్బరి తీసుకున్నానండి. రెండు యాలకులు తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నాను. ఒక కప్పు పేలాలకి ఒక కప్పు తీసుకున్నాను. అలా మిక్సీ పడితే సరిపోతుందండి. మనకి ఎంతో రుచికరమైన జొన్న పేలాల పిండి రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.